Allu Aravind sir to please speak for all of us.
చాలా ఆలస్యం అయిపోయింది. ఇప్పుడు 10 గంటలకి ఈవిడ మైక్ ఇస్తుంది మాకు. తర్వాత విజయ్ మాట్లాడతారు. కనుక I congratulate all the team, Mouli heroine, director ఇక్కడ ఎస్ డైరెక్టెడ్, అంటే డెబ్యూ ఇంత బాగా డైరెక్ట్ చేశావు. So you acknowledge the other friends also, it's so nice. కాకపోతే ఈ సినిమాని ఇక్కడికి నేను రావడానికి ముఖ్యంగా మా గీతార్ట్స్ని ఆవహించిన బన్నీ నందిపాటి వాళ్ళిద్దరూ తెల్లారు లెగిస్తే నాకు అక్కడ కనపడ తిరుగుతూనే ఉంటారు. మేమిద్దరం కలిపి ఓ సినిమా తీసుకున్నాం, ఇది రిలీజ్ చేయాలన్నారు, గీతా ద్వారా రిలీజ్ చేసాం. సో చాలా సంతోషం వాళ్ళిద్దరూ సక్సెస్ అయినందుకు. పర్టికులర్గా ఇటువంటి చిన్న సినిమాలని ఎంకరేజ్ చేస్తూ విజయ్ ఇటువంటి ఫంక్షన్స్కి వచ్చి వీటిని పాల్గొనడం అనేది it's a very very appreciable thing. Very nice of you Vijay to encourage people like this. తర్వాత ఇంకొకటి ఆఖరి మాట ఏంటంటే, ఈ టీనేజర్తో సినిమా తీస్తే ఇంత గోల ఉంటుందా? బాగుంది. మళ్ళీ టీనేజర్స్తో ఏదైనా కథ రాయించి ఏదైనా సినిమాలు తీస్తే బాగుండు అని అనిపిస్తుంది అనమాట. Thank you one and all, thank you very much.
Thank you.
మరి నెక్స్ట్ విజయ్ కదా, నువ్వు చెప్పడం ఎందుకు నేనే.
అంతే సార్. Thank you sir, thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.